అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడు నా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కృప చూపే దేవుడు. తర్వాత రాణి అయిన తర్వాత హామాను కుట్రని ఎంత బాగా విచ్ఛిన్నం చేసి రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత రద్దు కాదు, అలాంటి స్థితిలో కూడా ఆ ఆజ్ఞను తిరగరాసి నాశనం చేయాలనుకున్న శత్రువుల వినాశనాన్ని జరిగించి తన ప్రజలను కాపాడుకున్నది ఎస్తేరు. ఇంత పెద్ద పని ఆమెకుందన్న సంగతి, ఇంత పెద్ద ప్రణాళిక తన ఎడల ఉందన్న సంగతి మొర్దెకైకి తెలుసా? ఎస్తేరుకు తెలుసా? పోనీ ఇశ్రాయేలు సర్వ సమాజంలో ఎవరికైనా తెలుసా? ఒక్కడికి తెలుసు. నాకే ఎందుకు ఇలా, నన్నే ఎందుకు ఇలా, నా పరిస్థితులే ఎందుకు ఇలా, అందరి జీవితాలు బాగానే ఉన్నాయి, అందరి లైఫ్లు బాగానే ఉన్నాయి, అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి, అందరికి అన్నీ దక్కినాయి, నాకెందుకు మాకెందుకు ఇవి దక్కలేదు, మేమెందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అని నువ్వు ప్రశ్నిస్తే నీకు సమాధానం, దేవుడు అబ్రహామును కోరుకున్నట్టు, దేవుడు ఎస్తేరును కోరుకున్నట్టు, యోసేపును కోరుకున్నట్టు, పౌలును కోరుకున్నట్టు కొన్ని పాత్రలను స్పెషల్గా కోరుకుంటాడు దేవుడు. అందుకే వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో నుంచి తీసుకెళ్తాడు వాళ్ళని. నాకే ఎందుకు కాదు, ఇన్ని నాకే ఇచ్చావంటే ఈ ధన్యత నాకే ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభువా అనుకో. నాకున్న బాధలు ఎవరికీ లేవని నువ్వు అనుకునే పని అయితే నీకున్న ధన్యత కూడా ఎవరికి లేదని దేవుణ్ణి స్తుతించు. ఎందుకంటే ఆయన స్పెషల్గా నీ మీద వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు నీకు అర్థం కాదు, ప్రస్తుతం సమస్యను ఫేస్ చేసేటప్పుడు నీకు అర్థం కాదు, ఫైనల్లో నీకు క్లారిటీ వస్తుంది ప్రతి విషయంలో. ఆమేన్. తమ్ముడు, ఫైనల్లో చాలా స్పష్టత వస్తుంది నీకు. ప్రస్తుతానికి దీన మనస్కుడవై, దీన మనస్కురాలివై ఆ బలీయమైన చేతి కింద, ఆ నీతి సూర్యుని చేతి కింద దీన మనస్కుడవై, దీన మనస్కురాలివై నిన్ను నువ్వు తగ్గించుకొని అప్పచెప్పుకో. తర్వాత చూద్దువు. కానీ వెళ్ళమన్నప్పుడు వెళ్ళు, ఉండమన్నప్పుడు ఉండు. నిన్ను ముందుకు నడిపించినా దానికి ఒక ప్రణాళిక ఉంది, నిన్ను ఉన్న చోట నిలబెట్టినా ఒక ప్రణాళిక ఉంది. సమస్తమును నెరవేర్చగల దేవుని వైపు నీ దృష్టి నిలుపు. పట్టుదల నీది కాదు, గుర్తు రాసుకో ఈ మాట. పట్టుదల నీది కాదు, నిన్ను ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యంగా తీర్చిదిద్దాలన్న పని పట్టుదల దేవుడు పట్టాడు. ఆయన అన్నది నెరవేర్చిందాక వదలడు. ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు, ఆమేన్.
పట్టుదల మన అయితే అయిపోయింది ఎప్పుడు. కానీ పట్టుదల మనే కాదు, ఆయన ఆయన పట్టాడు పట్టు. మొదటి విడత పట్టిన పట్టుకు కొంతవరకు పని జరిగింది. ఇప్పుడు మనం దర్శనం మర్చిపోతాం, మన వాగ్దానాలు మర్చిపోతాం. దారుణం. సంవత్సరం కూడా పూర్తిగా అయిపోయింది, మర్చిపోయారు అందరూ. కానీ ఆయన నీకు ఇచ్చిన ప్రామిసులు మొత్తం గుర్తుపెట్టుకుంటాడు. తగిన కాలంలో ఒకటొకటి ఒకటొకటి ఒకటి మొత్తం నెరవేరుస్తాడు.